మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని బలవంతంగా అడగం. కానీ ఈ కథ మీ మనసుకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఒక రాక్షసుడు ఉన్నాడు. ఒకే కోరిక, శివుడు చనిపోవాలి. ఇది కథ కాదు, భయంకరమైన సత్యం. వృకాసురుడు అనే రాక్షసుడు సంవత్సరాల తరబడి భయంకరమైన తపస్సు చేశాడు. శివుడు తృప్తి చెంది వరం అడగమన్నాడు. వృకాసురుడు అడిగిన వరం, నా చెయ్యి ఎవరి తలపై పెట్టినా వారు చనిపోవాలి. శివుడు నిస్సందేహంగా వరం ఇచ్చేశాడు. కాని ఆ రాక్షసుడికి దుష్ట ఆలోచన వచ్చింది. ఈ వరం పనిచేస్తుందా లేదో మొదట శివుడిపైనే ట్రై చేద్దాం. అతడు చేతిని ఎత్తాడు. శివుడు ఊహించలేకపోయాడు. ఆ వరం అతనిపైనే ప్రయోగించబోతున్నాడని తెలిసిన క్షణంలో శివుడు భయంతో పరుగుతీశాడు. ఆకాశం, పాతాళం, లోకాలు తిరిగాడు. ఎవరూ రక్షించలేకపోయారు. చివరికి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళాడు. విష్ణుడు బ్రాహ్మణ రూపంలో వృకాసురుడిని కలిశాడు. నిశ్శబ్దంగా మాట్లాడుతూ ఇలా అన్నాడు, అయినా నీవు ఎవరిపైన వేయకముందే ఈ వరం నిజమేనా లేదో తెలుసుకోకూడదా? ముందు నీవే నీ తలపై చేయి పెట్టిచూడు. వృకాసురుడు ఆ మాటలు నమ్మేశాడు. చెయ్యి తలపై పెట్టిన క్షణం విష్ణుమాయ పనిచేసింది. వృకాసురుడు అక్కడికక్కడే చచ్చిపోయాడు. శివుడు ఊపిరి పీల్చుకున్నాడు. విష్ణుడు ముస్కురించాడు. ధర్మం మళ్లీ నిలిచింది. మొత్తం కథలో నీతి: బలం ఉండొచ్చు, కాని బుద్ధి లేకుంటే నాశనం ఖాయం. భక్తి కంటే నిష్కలుషమైన మనసే దేవుడికి ప్రీతి.